బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన Telangana High Court నాలుగు వారాల పాటు స్టే ఇవ్వటం పైన బీసీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రిజర్వేషన్ ఇస్తామని నమ్మించి బీసీ ప్రజలను మోసం చేస్తూ తెరచాటు వెనుక రాజకీయం చేస్తున్నారని మండిపడుతున్నారు. బీసీల రిజర్వేషన్ కోసం ప్రజలను కూడబెట్టుకుని మూడు ప్రధాన పార్టీల మీద ఒత్తిడి తెస్తామంటున్న బీసీ నేతలతో వరంగల్ ప్రతినిధి హరికృష్ణ Face To Face.
బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన Telangana High Court నాలుగు వారాల పాటు స్టే విధించిన దానిపైన బీసీ నేతలు ఎలా స్పందిస్తారు, దీన్ని ఎట్లా చూస్తారు అనే అంశానికి సంబంధించి మాట్లాడేందుకు కూడా మనకు ప్రస్తుతం అందుబాటులో ఇటు ఓబీసీ చైర్మన్తో పాటు కొంతమంది బీసీ నేతలు ఉన్నారు. వారు Telangana High Court ఇచ్చిన స్టే సంబంధించి ఎలా స్పందిస్తారో వారితో మాట్లాడదాం. చెప్పండి అన్న, ఇప్పటికే బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన హైకోర్టు నాలుగు వారాల పాటు స్టే ఇచ్చిన దానిపైన మీరు ఎలా స్పందిస్తారు, ఏం మాట్లాడతారు?
యావత్ తెలంగాణ బీసీలందరూ ఇవాళ చాలా బాధాకరం. ఒక సైడు ఇచ్చినట్టే ఇచ్చి ఫార్టీ టూ పర్సెంట్ దాదాపు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళైనా ప్రజాస్వామ్యంలో బీసీలకు రాజ్యాధికారం రాకపోవడం, అది గ్రహించి కాస్త ముందు అడుగు ముందుకేసి లోకల్ లోకల్ బాడీస్లో నలభై రెండు శాతం రాహుల్ గాంధీ ఒప్పుకున్న దానికి కట్టుబడి కాంగ్రెస్ పార్టీ బిల్ ప్రవేశపెట్టి అసెంబ్లీలో పాస్ చేసినా కూడా కొందరు వ్యక్తులు దానికి అడ్డం పడి, అంటే కొందరు అనాలే అందరు అనాలే అన్నది ఇక్కడ డౌట్ఫుల్గా ఉన్నది ఇక్కడ. అంటే ఇవాళ బీసీలో రాజ్యాధికారం రావడానికి అడ్డుపడడానికి ప్రతి ఒక్కరు ముందటికి వస్తున్న తరుణంలో ఇవాళ బీసీలందరూ ఐక్యమై ఎలాగైతే తెలంగాణ ఉద్యమాన్ని ఆ రోజు ఆంధ్ర వాళ్ళంతా కొద్దిమంది ఆంధ్ర వాళ్ళు ఎట్లయితే అడ్డుకున్నారో ఇవాళ కొద్దిమంది అగ్ర వర్ణ కులస్తులు అడ్డుకుంటున్నారు. కాబట్టి ఆ రోజు ఎట్లయితే చైతన్యం వచ్చి రోడ్డు పైలకి వచ్చి తెలంగాణ ఉద్యమం ఏ స్థాయికైతే వచ్చిందో ఈనాడు బీసీ ప్రజలందరూ రోడ్డు పైకి వచ్చి మన హక్కును మన బుక్కను మనకందకుండా చేస్తున్న ఆ వ్యక్తులను అడ్డుకుంటూ ప్రజాస్వామ్యంలో మన హక్కును మనం మనమెంతో మన హక్కు ఎంతో తెచ్చుకునే దానికి ఇవాళ పోరాడడానికి ప్రతి ఒక్క బీసీ ఇవాళ రోడ్డుకు రా రోడ్డు ఎక్కవలసిందే. మాకు తెలంగాణ ఉద్యమం చేసిన అనుభవం ఉన్నది. ఆనాడు తెలంగాణ వచ్చిన తర్వాత సామాజిక తెలంగాణ వస్తుంది అనుకున్నాం, కానీ పదేళ్ళు దాటినా ఇవాళ తెలంగాణలో సామాజిక తెలంగాణ లేదు, రాజరిక పాలనే ఇవాళ నడుస్తుంది అనుకోవాలి. స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కు ఉండాలి, అందరూ రాజ్యాధికారంలో ఉండాలి, వారి వర్గాలను వాళ్ళను ముందటి తీసుకోవడానికి వాళ్ళు పాలసీ మేకర్లు ఉండవలసిన అవసరం ఎంతో అయినా ఉన్నా కానీ గత ఎనభై ఏళ్ళు డెబ్బై ఎనిమిది ఏళ్ళకి వెళ్ళి చూస్తే కొన్ని వర్గాలకే కొందరి ఇండ్లకే ఇది రాజరికం పాలనలాగా నడుస్తున్న తరుణంలో ఇవాళ బీసీలందరూ సోయి తెచ్చుకొని బీసీలందరూ జాగృతికై ఇవాళ మన హక్కుల గురించి మన రాజ్యాధికారి గురించి పార్టీలని పక్కన పెట్టి ఇవాళ పోరాడితేనే రాబోయే రోజన్నా ఎలా అయితే తెలంగాణ వాపస్ తీసుకున్న తెలంగాణ ఎలా తెచ్చుకున్నావో ఇవాళ బీసీల ఫార్టీ టూ పర్సెంట్ తెచ్చుకోవడానికి తల వంచి తీసుకురావడానికి బీసీలందరూ ఐక్యం కావాలి. నేను బీసీ ఏ పార్టీలున్నా మీ పార్టీలను ఒప్పించి ముక్త కంఠంగా మేము నలభై రెండు శాతంకు అంకితమై ఉన్నాము. దానికి కావాల్సిన లెటర్లు అయితేంది, దానికి కావాల్సిన ఆర్డినెన్స్కి అయితేంది, అన్ని పార్టీలు సపోర్ట్ చేయాలి. ఈ పార్టీని ఆ పార్టీ తిట్టుకుంటుంది, ఆ పార్టీని ఈ పార్టీ తీసుకుంటుంది, మీరు అందరు ఒకరిని ఒకరిని తిట్టుకుంటారు కానీ అందరూ ఒకటే నాకు అడుకున్నది. ఇది అడ్డుపడు, మీరు తిట్టుకున్నాడు బంద్ చేసి మీరేం చేయగలుగుతారో బీసీలకు అది కాస్త ముక్త కంఠంగా ప్రజల మధ్యకి వచ్చి తెలియజేయాలని నేను కోరుకుంటాను.
ముఖ్యంగా మీరు చెప్పండి, ఇటు బీసీ నేతల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కోవట్లు ఉన్నారు, కావాలని ఇటు రాజకీయంగా దీన్ని వాడుకుంటారు తప్ప అసలు ఫార్టీ టూ శాతం రిజర్వేషన్ ఇవ్వరంటూ కూడా ఇటు ఆరోపణలు వస్తున్న పరిస్థితి. దీనిపైన మీరు ఏం మాట్లాడతారు ఒక బీసీ నేతగా?
అంటే ఈరోజు ఆంధ్ర మన తెలంగాణ రాష్ట్రంలో రిజర్వేషన్స్ గురించి ప్రస్తావన ఎప్పటి నుండో వచ్చింది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో నలభై రెండు శాతం ఇస్తారని చెప్పిండ్రు, అసెంబ్లీలో తీర్మానాలు చేసిండ్రు. అన్ని పార్టీలలో బీసీల యొక్క ఓటు బ్యాంక్, బీసీలను ఓటు బ్యాంక్గానే చూస్తున్నారు తప్ప బీసీల యొక్క మనోభావాలు, ప్రజాస్వామ్య వ్యవస్థలో మెజార్టీ ప్రజల మనోభావాలను ప్రభుత్వాలు అంగీకరించాలి తప్పకుండా. కానీ యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీల మనోభావాలను దెబ్బతీసి ఏదో పేరుకు చేస్తున్నామనేటువంటి మోసపూరితమైనటువంటి కుట్ర చేస్తున్నారు. కాబట్టి ఆ కుట్రను బహిర్గతం చేయడం, ఆ కుట్రను తిప్పికొట్టడానికి తెలంగాణ బీసీ ప్రజలందరూ తిరోగమన గురించి తిరుగుబాటు అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా వాళ్ళు చేసినటువంటి మోసాలను ఎండగట్టడానికి తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. మేము కోరేది ఒక్కటే, ఏ పార్టీలో ఉన్నా బీసీలు అందరూ సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ యొక్క మేనిఫెస్టోలు కానీ వాళ్ళకు ఉన్నటువంటి వాటిని సమగ్రంగా ఆలోచించి అధ్యయనం చేసి ఏది మేలు, ప్రజాస్వామ్య వ్యవస్థ మనం సామాజిక తెలంగాణ అని అంటున్నాం కాబట్టి సామాజిక తెలంగాణ అభివృద్ధిని సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీలకు అతీతంగా బీసీలందరూ సంఘటితమై పోరాటం చేస్తే తప్ప మనకున్నటువంటి సామాజిక తెలంగాణ, సామాజిక అభివృద్ధి, తర్వాత మనకున్నటువంటి అన్ని రకాల అవకాశాలను మనం అందిపుచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎంతో ప్రతిభ ఉన్నప్పటికీ కూడా అన్ని పార్టీలకు లేకుంటే అన్ని వ్యవస్థలకు మూల స్తంభంగా ఉన్నటువంటి వాళ్ళం మనం. బీసీలు అంటే సంపద క్రియేట్ చేయడంలో మనమే ఉన్నాం, సంపద డిస్ట్రిబ్యూషన్లో మనమే ఉన్నాం, కానీ అనుభవించడానికి మాత్రం మనం లేము. సృష్టికర్తలమైన మనమే దూరంగా ఉంటే దానికి సంబంధం లేని సంపదలో సంపాది సంపాదించడంలో భాగస్వామ్యం లేని అతి స్వల్పమైనటువంటి వాళ్ళు రూల్ చేయడం అనేటువంటిది సరైనది కాదు. అది ప్రజాస్వామ్య వ్యవస్థ కూడా మంచిది కాదు. కాబట్టి ఏ పార్టీలో ఉన్నా వాళ్ళందరూ సంఘటితమై మేం చేసేటువంటి ఉద్యమానికి మద్దతు తెలిపి బయటికి రావాల్సిందిగా మేము విన్నవిస్తున్నాం.
ముఖ్యంగా మీరు చెప్పండి, ఈ ఫార్టీ టూ రిజర్వేషన్ సంబంధించి కూడా కోర్టులను నమ్ముకుంటారా లేదా ఏదైనా కార్యాచరణ ఉండబోతుందా?
ఈ సందర్భంగా హైకోర్టు స్టే ఇచ్చిన సందర్భంగా మనకేంటంటే బీసీలకు జరుగుతున్న అన్యాయం అనేది ప్రజలకు ఒక రకంగా ఇది తేటతెల్లమైంది. రా రాజకీయ పక్షాలు ఏవైతున్నాయో ఇచ్చినట్టు ఇచ్చి వెనుక తీసుకోవడం ఒక మోసపూరిత చర్యగా నడుస్తుంది. అంటే బీసీ వర్గాలను అధికారంలోకి రాకుండా చేసి అనగదొక్కాలనే వే తెరచాటు రాజకీయం నడిపిస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారు. దానికోసము బీసీలందరూ ఏకం కావాల్సిన అవసరం ఉంది. సబ్బండ వర్గాలు, బీసీలో ఉన్న సబ్బండ వర్గాలు ఏకం కావాలి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లు ఇచ్చిన రిజర్వేషన్ ప్రకారం ముందుకు పోతున్నామని చెప్పడం కోసమే ఇది అంతా నడిపిస్తున్నారు తప్ప నీ చిత్తశుద్ధి లేదు. వాళ్ళకు ఆ గజెట్ నోటిఫికేషన్ లేకుండా జీవోలు ఇవ్వడము ఇవన్నీ ఏంటంటే ప్రజలు మభ్య, మేము రిజర్వేషన్ ఇస్తున్నాం కానీ కోర్టులు అడ్డుకుంటున్నాయి, ఇది చట్టం అడ్డుకుంటుంది అని చెప్పడం కోసం వాళ్ళు చేస్తున్నారు. అది కాకుండా బయటికి రావాలంటే ఈ బీసీలు బయట ఉన్న ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, సకల సంఘాలు అన్నీ పో రోడ్ల మీద పోరాడుతూనే తెలంగాణ కోసం పోరాడిన విధంగా రకరకాల చర్యలు చేపడుతూనే అధికార పార్టీలో ఉన్నవాళ్ళు కూడా ఎమ్మెల్యేలు కానీ, అలా కార్యకర్తలు కానీ, సభ్యులు, సాధారణ సభ్యులు, క్రియాశీల సభ్యులు కూడా అందరూ కూడా ఆ అగ్రవర్ణాల చేతుల్లో ఉన్న రాజకీయ పార్టీల నుంచి వాళ్ళు కూడా బయటకు వచ్చి ఆ రిజర్వేషన్ అడిగినాడు మాత్రమే వీళ్ళు రాజకీయ పార్టీలన్నీ లొంగి చట్ట సభలకు అనుమతి ఇచ్చే కార్యక్రమం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీసీ ప్రధానమంత్రి కూడా వాళ్ళ పార్టీలో కూడా అందరూ మన మన వాళ్ళే, ఓ అన్ని కార్యకర్తలు కానీ ఓట్లు వేసే వాళ్ళు అన్నీ మన వాళ్ళే. మన వాళ్ళు కూడా వాళ్ళ పార్టీ రాజకీయ వేదిక మీద ఇంట అంతర్గత చర్చల్లో బీసీలు మేము మాకు రిజర్వేషన్ కల్పించకపోతే బయటకు వస్తామని నినాదం ఇస్తే తప్ప ఈ రాజకీయ పార్టీలు ఏవి లొంగవు. ఈ అగ్రవర్ణాల ఆధిపత్యంలో రాజకీయ పార్టీలు ఎప్పుడు మనకు అధికారాన్ని అందకుండానే చూస్తాయి. కాబట్టి ఆ రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళు బయటకు వచ్చి కొట్లాడి కొట్లాడి మనతో కలిసినప్పుడే మనం రాజ్యాధికారం రావడానికి, ఈ రిజర్వేషన్ కల్పించడానికి ప్రభుత్వాలు ముందుకు వస్తాయి. అప్పటి వరకు మాత్రం ఇది ఒట్టి కల మాత్రమే, మన పోరాటాలు తప్పవు, ఈ పోరాటం చేయాల్సిందే. Thank you.
ముఖ్యంగా ఇటు ప్రభుత్వం బీసీ బీసీలకు ఇటు ఫార్టీ టూ శాతం రిజర్వేషన్ ఇచ్చేటట్టు ఇస్తామంటూ ఇటు మభ్యపెడుతూ కూడా తెర వెనుక రాజకీయం చేస్తున్నారంటూ కూడా చెప్తున్నారు. కావాలనే ఇటు కోర్టుల ద్వారా ఇటు ఫార్టీ టూ రిజర్వేషన్ అడ్డుకుంటున్నారు తప్ప, దీన్ని రాజకీయం చేస్తున్నారు తప్ప వాళ్ళకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ఇవ్వాలనే చిత్తశుద్ధి లేదంటూ కూడా ఇటు బీసీ నేతలు అయితే మండిపడుతున్న పరిస్థితి కనబడుతుంది. రానున్న రోజుల్లో తెలంగాణను ఎట్లయితే సాధించుకున్నామో మా హక్కులను, బీసీలకు సంబంధించిన హక్కులను సాధించుకునేందుకు కూడా ఇటు బీసీలంతా కూడా ఏకమవుతాము, ఇటు ఉద్యమం చేపడతామంటూ కూడా ఇటు హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudhir Krishna, S six news, Warangal.